సోషల్ మీడియాలో అలాగే ప్రతి ఒక్క సెలబ్రిటీ నోట వినిపిస్తున్న మాట కరుంగళి మాల. ఈ కరుంగళి మాల ఎక్కడ తయారవుతుందో తెలుసా? హోల్సేల్ గా మీరు పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే టోటల్ బిజినెస్ కాన్సెప్ట్ అనేది మీకు అర్థమవుతుంది. మనసులో శాంతి, జీవితంలో సౌఖ్యం ఒకే మాలలో దాగి ఉందని మీకు తెలుసా? ఈ రోజు మీకు చెప్పబోయేది శక్తి, భక్తి, అదృష్టం, పాజిటివ్ ఎనర్జీ కలిగించే కరుంగళి మాల గురించి. కరుంగళి మాల అంటే ఏమిటి? దక్షిణ భారత ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో కరుంగళి చెట్టు పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ చెట్టు వేరు మరియు దానితో చేసిన పూసలు మన శరీరానికి, మనసుకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మనసుకు ప్రశాంతత, స్ట్రెస్, ఆందోళనను తగ్గిస్తుంది. ప్రతికూల శక్తి నివారణ, దుష్ట దృష్టి, నెగిటివ్ ఎనర్జీ.